Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ మీద క్లిక్ చేయండి. And let's start with the video. ఒక ఫ్యామిలీ ఇంటి ముందర ప్రతి రాత్రి కొన్ని సౌండ్స్ వినిపిస్తూ ఉన్నాయంట. ఎవరో డోర్ మీద నాక్ చేస్తున్నట్టు, విండోస్ దగ్గర నాక్ చేస్తున్నట్టు, చాలా క్రీపీగా బయట అరుస్తూ ఉన్నట్టు ఇలాంటి సౌండ్స్ వాళ్లకు వినిపిస్తూనే ఉన్నాయి. అందుకనే వాళ్ళ ఇంటి ముందర సెట్ అయిన సీసీటీవీ కెమెరాని ఒకరోజు చెక్ చేసినప్పుడు వాళ్లకు స్పైన్ చిల్లింగ్ విజువల్ ఒకటి కనిపించింది. ఒక మనిషి లాంటి ఆకారం చూడ్డానికైతే చాలా పెద్దగానే కనిపిస్తోంది. స్ట్రేట్గా కెమెరా వైపే చూసి కాసేపు తర్వాత ఒక్కసారిగా షేప్ని చేంజ్ చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అది గాల్లో తేలుకుంటూ వెళ్లడాన్ని మనం చాలా క్లియర్గా చూడొచ్చు. ఇదేంటి అనే విషయం అసలు ఎవ్వరికీ తెలీదు. కానీ చాలామంది అయితే ఇదొక దయ్యమే అని, ఇదొక స్పిరిట్ అని చెప్తూ ఉన్నారు. ఇలాంటి పవర్స్ అన్ని స్పిరిట్స్కే ఉంటాయి, మనుషులకు ఉండడానికి ఛాన్సే లేదు. ఒక పల్లెటూరులో ఉన్న ఒక ఫ్యామిలీలో ఒక చిన్న అబ్బాయికి ఒక రాత్రి చాలా స్కేరీ ఎక్స్పీరియన్స్ జరిగింది. అసలు అక్కడేం జరుగుతోందనే విషయం అతనికి అసలు ఐడియా లేదు. కానీ అతన్ని చూసిన వాళ్ళందరూ అతని లోపలికి దయ్యం చేరుకుందని ఖచ్చితంగా చెప్తూ ఉన్నారు. కొంతమంది అయితే ఆ అబ్బాయిని గట్టిగా పట్టుకుని ఉన్నారు. కానీ అతని బాడీ గాల్లోకి తనకు తానే లేస్తున్నట్టుగా కనిపిస్తోంది. వదిలితే అక్కడి నుంచి గాల్లోనే తేలుకుంటూ వెళ్ళిపోయేలాగా కనిపిస్తోంది. ఈ అబ్బాయికి దయ్యం పట్టిందని చాలామంది ఈ వీడియోని చూసిన తర్వాత చెప్తూ ఉన్నారు. ఒకతను పాకిస్తాన్లో ఉంటాడు. అతని పేరు సోహెబ్ ఖాన్. అతని ఇల్లు హాంటెడ్ అయిందని అతను చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాడు. అతను అప్లోడ్ చేసిన వీడియోల్లో చాలా పారానార్మల్ యాక్టివిటీస్ అయితే క్యాప్చర్ అయ్యాయి. అతను క్యాప్చర్ చేసిన యాక్టివిటీస్ని మనం కూడా ఒకసారి చూద్దాం.
سلام علیکم ملګرو، دا زه چېرته تللی وم که نه، او دا دې رالم، تاسو ګورئ ښه، کور ته رالم او کور یې راله په بله واړو. یا الله خیر. ملګرو، زما د دې ویډیو مطلب دا دی که نه چې تاسو ماته نمبر را سینډ کړئ، که څوک مولا راته معلومي، څه ښه مولا راته معلومي، ماته نمبر را سینډ کړئ. یو مولا سره مې رابطه وکړه، تاسو نمبر را سینډ کړو، او چې هغه مې راوستو، هغه دې هر څه ته وکتله که نه، هغه وی بل څوک وله راوله، نو زه وله څوک راولم یار؟ که تاسو څوک معلومي نو ماته په کمنټس کې نمبر راولېږئ. صحیح ده ملګرو، زما د دې ویډیو دا مطلب دی چې زموږ د دې کور نه را پیریان لاړ شي. یا الله خیر. ملګرو، روزانه زموږ دا ګورئ ښه، کمرې راله راورانه کړې ده. یا الله خیر، یا الله خیر، یا الله خیر، یا الله خیر، استغفر الله، الله اکبر، یا الله خیر، یا الله خیر. وګورئ ملګرو ښه، یا الله خیر، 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 یا الله خیر. وګورئ ملګرو ښه، یا الله خیر، استغفر الله، الله اکبر.
అతని ఇంట్లో సామాన్లన్నీ చాలా అగ్రెసివ్గా వాటికవే మూవ్ అవుతూ ఉన్నాయి. ఇవన్నీ కొన్ని రోజుల తర్వాత ఒక్కసారిగా స్టాప్ అయిపోయాయంట. కానీ అతనికి తెలియని విషయం ఏంటంటే తుఫాన్ వచ్చే ముందు అంతా ప్రశాంతంగా మారిపోతుంది. అతని ఇంట్లో కూడా అలాగే యాక్టివిటీస్ మరింత ఎక్కువ అయిపోతాయి విత్ ఇన్ ఫ్యూ డేస్.
السلام علیکم ملګرو، دا په کچن کې ناست وم که نه، او بار یې الله اخیستی دی. ښه تاسو وګورئ. یا الله خیر، یا الله خیر، استغفر الله، الله اکبر، یا الله خیر، یا الله خیر، یا الله خیر. وګورئ ښه ملګرو، یا الله خیر، یا الله خیر. تاسو ته مو وویل چې زموږ په دې کور کې پیریان دي، خو دا واړه دي. دا وسې ده وګوره ښه، کرسۍ هر څه یې رابار کړې. ښه یا الله خیر، یا الله خیر، یا الله خیر، استغفر الله، الله اکبر. وګورئ ښه، یا الله خیر، یا الله خیر. قل أعوذ برب الناس، ملك الناس، إله الناس، من شر الوسواس الخناس الذي يوسوس في صدور الناس من الجنة والناس. يا الله خير. څوک یې لکه؟ څوک یې؟ یا الله خیر، یا الله خیر، یا الله خیر. وګورئ ښه، یا الله خیر. څوک یې لکه؟ یا الله خیر، یا الله خیر، استغفر الله، الله اکبر، یا الله خیر. څوک یې لکه؟ یا الله خیر، یا الله خیر،
ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ని అతను ప్రతి రాత్రి ఎదుర్కొంటూనే ఉన్నాడు. కానీ కొన్ని రోజుల్లోనే ఆ ఇంటిని వదిలి వెళ్ళిపోదామని అతను డిసైడ్ చేసుకున్నాడు. కానీ అదే రాత్రి ఆ ఇంటిని వెంటాడుతున్న జిన్ ఇతనికి డైరెక్ట్గా కనిపించేస్తుంది.
یا الله خیر، یا الله خیر، یا الله خیر. قل أعوذ برب الناس، ملك الناس، إله الناس، من شر الوسواس الخناس الذي يوسوس في صدور الناس من الجنة والناس. یا الله خیر، دو یا الله خیر، یا الله خیر، یا الله خیر، یا الله خیر، دو ګوره ښه، یا الله خیر، یا الله خیر، یا الله خیر، دو ګوره ښه، یا الله خیر. قل أعوذ برب الناس، ملك الناس، إله الناس، من شر الوسواس الخناس الذي يوسوس في صدور الناس من الجنة والناس. يا الله خير، يا الله خير، يا الله خير، دو ګوره ښه، خیر، دو ګوره ښه، یا الله خیر، یا الله خیر، یا الله خیر، دو ګوره ښه، شپې دولس بجې دي. بسم الله، یا الله خیر.
మీకది కనిపించిందా? అతను ఆ ఇంట్లో యాక్టివిటీస్ నన్ని చూసి అక్కడి నుంచి బయటకు వచ్చేసిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తే ఆ ఇంటి డోర్ వెనకాల నుంచి ఒక ఆకారం తొంగి బయటికి చూసింది. ఇతన్నే డైరెక్ట్గా చూసింది. దీన్ని చూసిన తర్వాత అతని ప్రాపర్టీలో ఒక్క నిమిషం కూడా అతను ఉండలేదు. అక్కడి నుంచి ఆ రాత్రే వెళ్ళిపోయాడు. కానీ అతని ఇంటి సామాన్లన్నీ ఇంకా అక్కడే ఉన్నాయి. వాటిని తీసుకోవడానికైనా అతను తిరిగి వెళ్తానని చెప్తూ ఉన్నాడు. నెక్స్ట్ టైం అతను అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడింకా ఏమేం జరుగుతాయో వెయిట్ చేసి చూద్దాం. ఒక జాపనీస్ ఇన్వెస్టిగేటర్ ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. ఆ ప్రాపర్టీలో ఒక లేడీ దయ్యమై తిరుగుతూ ఉందని అక్కడ లోకల్స్ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ విషయాన్ని తెలుసుకుని ఒక రాత్రి అక్కడికి వెళ్ళినప్పుడు అతనికి తెలియకుండానే అతని కెమెరాలో ఆ లేడీ క్యాప్చర్ అయిపోయింది.
あ、なんかめっちゃ足音聞こえんねんけど。大丈夫？オッケー。ちょっと一回、カメラか。よし。はい。
మీకది కనిపించిందా? అతను కెమెరాని సెట్ చేసుకుని ఒక ప్లేస్లో కూర్చునున్నాడు. అతను స్టెప్స్ వైపు చూస్తూ ఉన్నప్పుడు అతనికి తెలియకుండానే అతని ముందరే ఒక లేడీ నించునున్నట్టు తన కాళ్ళు కెమెరాలో క్యాప్చర్ అయ్యాయి. కానీ అది ఇతనికి డైరెక్ట్గా కనిపించలేదంట. ఇది జరిగిన తర్వాత అతను ఇన్వెస్టిగేషన్ని యాజ్ యూజువల్ కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. కానీ సడన్గా అతని కెమెరా లైట్స్ అయితే ఆఫ్ అయిపోతాయి. అది జరిగిన తర్వాతే మళ్ళీ అదే లేడీ ఇంకోసారి కెమెరాలో క్యాప్చర్ అవుతుంది.
その、なんて言うんですか？あ、え？あ、ちょっと待って、ちょっと待って、ちょっと待って、ちょっと待って、ちょっと待って、ちょっと待って、あ、ちょっと待って。ライト消えた。え？え？これ始まってる？ちょっと難しい。え、ライト消えてる。なんで？え？ライト、ライト。あ、ついた、ついた、ついた、ついた。え？何やったん今の。どういうこと？どういうこと？え、また消えた。は？マジマジ？ちょ、ちょ、待って待って待って待って待って待って待って待って。ちょっと待って。ちょっとオンにもう一回試してみようか。ええー、マジ？ちょっともう一回オンにしてみます。全然あかんわ。ちょっと帰ろう。
కెమెరా లైట్ అయితే రెండుసార్లు ఆఫ్ అయ్యి మళ్ళీ ఆన్ అయింది. రెండోసారి ఆన్ అయినప్పుడు అతని ముందరే ఒక పోల్ వెనకాల ఒక లేడీ పాస్ అవుతున్నట్టు చాలా క్లియర్గా క్యాప్చర్ అయింది. ఈసారి కూడా ఆ లేడీ ఇతనికి అసలు కనిపించలేదంట. అసలు ఆ లేడీ నడుస్తున్నట్టు ఏమాత్రం సౌండ్స్ కూడా రాలేదు. సో ఆ ప్లేస్లో నిజంగానే ఆ లేడీ దయ్యమై తిరుగుతోందని ఇంటికెళ్ళి ఈ వీడియో చూసిన తర్వాతే అతనికి కూడా అర్థమైంది. ఏదేమైనప్పటికీ ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.
నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో జపాన్లో ఒక మైన్లో గ్యాస్ లీక్ అయ్యి చాలామంది చనిపోయారు. ఇప్పుడైతే ఆ విలేజ్ టోటల్గా అబండన్ అయిపోయింది. ఈ స్టోరీని ప్రిజర్వ్ చేయడానికి అక్కడున్న గవర్నమెంట్ ఈ విలేజ్ని, అక్కడున్న లోకల్ ట్రైన్స్ని, ఆ టనల్స్ని ఇప్పటి వరకు సేఫ్గా అలాగే ఉంచారు. ఆ గ్యాస్ లీక్ యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళందరూ దయ్యాలయ్యి ఇప్పటికీ అక్కడే తిరుగుతూ ఉన్నారని ఒక టాక్ కూడా ఉంది. అక్కడికి ఒక గోస్ట్ ఇన్వెస్టిగేటర్ ఒక రాత్రి ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. ఆ రాత్రి అతని కెమెరాలో ఏం క్యాప్చర్ చేశాడో నేను చెప్పడం కంటే మీరే చూడండి.
あ、開いてる。本当に開いてますね。あ、古い車両となってますが、これ扉閉めますね。何この音。え？歩く音？
అతనికి ఆ సౌండ్స్ అయితే ఇంకా వినిపిస్తూనే ఉన్నాయి. ఎలాగంటే అతని దగ్గరికి ఎవరో అడుగులేసుకుని నడుచుకుంటూ వస్తున్నట్టు. ఇంత జరిగిన తర్వాత అతను ఇక చాలని ఇంటికి వెళ్ళిపోదామని ఇంటికి వెళ్ళిపోయాడు. కానీ ఈ వీడియోని అతను సోషల్ మీడియాలో అప్లోడ్ చేసిన తర్వాత వ్యూవర్స్ అయితే అతను అప్లోడ్ చేసిన వీడియోలో వేరే ఏదో ఉందని పాయింట్అవుట్ చేశారు. అదేంటి అనేది ఇంకోసారి ఈ వీడియోని రివైండ్ చేసి నేను మీకు చూపిస్తాను, చూడండి.
戻って定点カメラだけ一応ね、検証という形でやってみようと思います。じゃあ定点カメラの方で検証しますが、まあそういうスポットではないということで、何かが映るようなものはないのではないかと思います。
え、なんか、え、音するな。いや、定点をセットしたいと思います。
మీకది కనిపించిందా? ఒక మనిషి లాంటి ఆకారం ఒక ట్రైన్ సీట్లో కూర్చునున్నట్టు చాలా క్లియర్గా వీడియోలో క్యాప్చర్ అయింది. అతను ముందరికెళ్ళిపోయిన తర్వాత వెనకాలేదో సౌండ్ వచ్చిందని వెనక్కి తిరిగి చూస్తే అక్కడ ఎవరూ లేరు. అంతేకాకుండా వీడియోని రివర్స్ చేసి చూస్తే అతను ఆ ట్రైన్లో ఫస్ట్ స్టార్టింగ్లో నడుచుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు ఆ ట్రైన్ లోపల ఆ మనిషి లాంటి ఆకారం ఎక్కడైతే కనిపించిందో అక్కడ ఎవరూ లేరు. అయితే ఉన్నట్టుండే ఇతను చూస్తూ ఉండగానే ఆ సీట్లో ఒక మనిషి లాంటి ఆకారం ఎలా పుట్టుకొచ్చింది? ఒక ఇంటి ముందర సెట్ అయిన సీసీటీవీ కెమెరాలో అర్ధరాత్రి ఏదో ఒక వింత మూమెంట్ క్యాప్చర్ అయింది. అంతేకాకుండా ఆ సీసీటీవీ కెమెరా అయితే ఆ ఇంటి ఓనర్కి ఒక నోటిఫికేషన్ కూడా పంపింది, ఇంటి ముందర ఏదో మూమెంట్ ఉందని. అప్పుడే సీసీటీవీ ఫుటేజ్ని తీసి చూస్తే ఆ ఇంటి ఓనర్కి ఒక షాక్ కలిగింది. నిజానికి అలాంటిదేం క్యాప్చర్ అయిందో రండి మనం ఒకసారి చూద్దాం. ఒక వైట్ స్మోక్ లాంటిది ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి పాస్ అవుతూ ఉన్నప్పుడు ఆ గేట్ గుండా చాలా క్లియర్గా క్యాప్చర్ అయింది. అది చూడ్డానికైతే మనిషిలాగా లేదు. చాలామంది ఈ వీడియోని చూసిన తర్వాత అది చనిపోయిన గుర్రం ఆత్మ అని చెప్తూ ఉన్నారు. దీని షేప్ కూడా ఒక గుర్రానికి రిసెంబల్ అవుతూ ఉంది. దీన్ని ఇంకోసారి జాగ్రత్తగా గమనించి ఇదేమై ఉండొచ్చు అని చెప్పి మీరే నాకు తెలియచేయండి. కింద కమెంట్ బాక్స్లో మీ థాట్స్ని డ్రాప్ చేయండి. ఈ వీడియో కూడా ఒక సీసీటీవీ కెమెరాలోనే రికార్డ్ అయింది. రాత్రిపూట ఒక గ్యాస్ స్టేషన్లో రికార్డ్ అయిన ఈ వీడియోలో కుక్కలు ఏడుస్తున్నట్టు వినిపిస్తూ ఉంటుంది. కుక్కలు ఒక సైడ్ ఏడుస్తూ ఉంటాయి, కానీ ఇంకొక సైడ్ ఒక దయ్యం లాంటి ఆకారం అదే టైంలో నడుచుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు కెమెరాలో క్యాప్చర్ అయింది.
రోడ్కి ఆపోజిట్ సైడ్లో ఒక ఫిగర్ అయితే రోడ్ మీద నడుచుకుంటూ వెళ్తున్నట్టు లేదు, కానీ తేలుకుంటూ వెళ్తున్నట్టుంది. దాని వాకింగ్ మోషన్ అయితే కనిపించట్లేదు. కానీ ఇక్కడ క్రీపీ విషయం ఏంటో తెలుసా? అది ఎప్పుడైతే కనిపించిందో అప్పుడే కుక్కలన్నీ ఏడవడం స్టార్ట్ చేశాయి. యుఎస్ఏలో కమలా హ్యారిస్ రీసెంట్గా ప్రెసిడెన్షియల్ ఎలక్షన్ కోసం ఒక ఈవెంట్నైతే ఆర్గనైజ్ చేసుకుంది. అక్కడ తను ప్రజల్ని అడ్రస్ చేస్తూ మాట్లాడుతూ ఉన్నప్పుడు తన వెనకాల ఒక స్ట్రేంజ్ ఇన్సిడెంట్ జరిగింది. అదేంటి అనేది ఈ వీడియోలో మీరే చూడండి.
Oh, it's so good to be back. Good evening, everyone. Good evening. Incredible leaders, including my dear friends, Senator Catherine Cortez Masto, Senator Jacky Rosen, who we will re-elect to the United States Senate, Congress members Dina Titus.
ఆవిడ వెనకాలన్న ప్రజల్లో ఒకతను చాలా విచిత్రంగా కనిపిస్తూ ఉన్నాడు. చూడ్డానికైతే మనిషిలాగే ఉన్నప్పటికీ తన బిహేవియర్ అయితే మనిషిలాగా ఏమాత్రం లేదు. అతను ఇంకొక ట్రాన్స్లో ఉన్నట్టు అనిపిస్తోంది. అతని కళ్ళు మొత్తం వైట్గా మారిపోయాయి. చాలామంది అయితే ఇతని లోపల ఏదో దయ్యం ఉందంటున్నారు. ఇంకొంతమంది అయితే ఇది రెప్టేలియన్ ఫిగర్ అంటున్నారు. రెప్టైల్స్ అంటే మనిషి ఆకారంలోకి మారుతాయి. అవి ఏ షేప్నైనా చాలా ఈజీగా తీసుకుంటాయి. ఇలాంటి మనుషులు క్యాప్చర్ అవడం ఇదేమీ ఫస్ట్ టైం కాదు. ఇంకోసారి పాస్ట్లో ఒబామా కూడా ఇలాంటిదే ఒక మీట్ పెట్టినప్పుడు అతని బ్యాక్గ్రౌండ్లో కూడా ఇలాంటిదే ఒక మనిషి క్యాప్చర్ అయ్యాడు.
I, so the man holds this big rally at Madison Square Garden. And uh, the warm-up speakers were saying the most, we're, we're, we're trotting out and peddling the most uh, racist, sexist, bigoted stereotypes. One, one, one guy called Puerto Rico, quote, an island of garbage. Now, these, here in Philadelphia, they are your neighbors. They are your friends. They are your co-workers. Their kids go to school with your kids.
ఇక్కడ కూడా అలాంటిదే సేమ్ టు సేమ్ ఇన్సిడెంట్ జరిగింది. ఈ వీడియోస్ని చూస్తుంటే ఈ భూ ప్రపంచంలో మనుషులు ఒంటరిగా లేరనిపిస్తోంది. మనతో పాటు ఇంకా వేరేవి ఉన్నాయి. అవి దయ్యాలా, ఏలియన్సా లేదా రెప్టైల్సా అనే విషయం మనకింకా తెలీదు.
ఒకతను అతని చిన్న పిల్లలు ఆడుకుంటూ ఉన్నప్పుడు వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నాడు. అప్పుడే అతను రికార్డ్ చేసిన వీడియోలో ఒక చాలా స్కేరీ విజువల్ క్యాప్చర్ అయింది. వాళ్ళు రికార్డ్ చేసిన వీడియోలో అసలేం క్యాప్చర్ అయింది అనే విషయం వాళ్లకు ఈ రోజు వరకు అర్థం కాలేదు. ఎందుకంటే వాళ్ళు అంత కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు.
A ver. Eso, pa' eso, eh.
అతను వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నప్పుడు అతని చిన్న కొడుకైతే ఒక కార్నర్ వైపు పదే పదే చూస్తూ ఉన్నాడు. అందుకనే ఇతను కూడా ఫోన్ని అదే డైరెక్షన్లో తిప్పినప్పుడు అక్కడ మూలలో ఒక లేడీ లాంటి ఆకారం చూడ్డానికైతే చాలా స్కేరీగా కనిపిస్తోంది. నోరు చాలా పెద్దగా ఓపెన్ అయి ఉంది. కళ్ళైతే పూడుకుపోయాయి. స్కిన్ మొత్తం పేల్ కలర్లో ఉంది. పిల్లల్నే డైరెక్ట్గా చూస్తూ ఉన్నట్టు వీడియోలో క్యాప్చర్ అయిపోయింది. ఇదేంటి అనే విషయం వీళ్లకు ఈ రోజు వరకు అర్థం కాలేదు. అంతేకాకుండా అది డైరెక్ట్గా కూడా కనిపించలేదంట, వీడియోలో మాత్రమే క్యాప్చర్ అయింది. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ ఇవ్వండి. అలాగే మీలో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.